హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొంతకాలం క్రితం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశ ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకనామీ అని ఎగతాళి చేసినప్పుడు అనేక దేశాలు భారత భారతదేశం ఆర్థికంగా వెనకబడుతుందని అనుకున్నారు. కానీ భారతదేశం ఎప్పటిలాగే ఈ వ్యాఖ్యలకు మాటలతో కాకుండా చేతలతో సమాధానం చెప్పింది. భారతదేశం ప్రత్యేకత ఇదే, ఎవరైనా సవాలు విసిరితే మనం వాదించం, బదులుగా నేరుగా రంగంలోకి దిగి అసలు బాసు ఎవరో నిరూపించి చూపిస్తాం. ఇప్పుడు మరోసారి మన దేశపు సెంట్రల్ బ్యాంక్ ఆర్బీఐ ఎలాంటి అడుగు వేసిందంటే అది ప్రపంచ ఆర్థిక రంగాన్ని ఒక్కసారిగా ఆశ్చర్యపరిచింది. ఆ వార్త ఏంటంటే ఆర్బీఐ తన విదేశీ మారక నిల్వలు అంటే ఫారెక్స్ రిజర్వ్ నుంచి బిలియన్ల కొద్ది అమెరికన్ డాలర్లను అమ్మేసింది. వినడానికి ఇది ఒక సాధారణ ప్రక్రియలా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఉన్న సందేశం మాత్రం చాలా పెద్దది. ఈ చర్యతో కేవలం భారత రూపాయి బలపడమే కాకుండా దీనితో అమెరికాకు కూడా ఇకపై భారతదేశం ఎవరి ఒత్తిడికి లొంగదని ఒక స్పష్టమైన సంకేతం అందింది. ఫ్రెండ్స్, గత కొన్ని మాసాలుగా భారత రూపాయి డాలర్తో పోలిస్తే నిలకడగా బలహీనపడుతుంది. విదేశీ మార్కెట్లో డాలర్ విలువ పెరుగుతూ పోతే మన రూపాయిపై ఒత్తిడి పెరిగింది. ఇలాంటి తరుణంలో ఆర్బీఐ ఒక చక్కటి ధైర్యమైన నిర్ణయం తీసుకుని మార్కెట్లోకి పెద్ద మొత్తంలో డాలర్లను విడుదల చేసింది. ఇలా చేయడంతో డాలర్ సరఫరా పెరిగి దాని విలువ దానంతటా అదే తగ్గడం మొదలైంది. ఫలితంగా రూపాయి బలపడింది, డాలర్ వెనక్కి తగ్గింది. మీరు అక్టోబర్ మాసపు చార్టును పరిశీలిస్తే అక్టోబర్ ఆరు నుంచి ఇరవై ఆరు వరకు డాలర్ నిరంతరం పడిపోవడం, రూపాయి నెమ్మదిగా పుంజుకోవడం స్పష్టంగా కనిపిస్తుంది. ఆర్బీఐ తీసుకున్న ఈ అడుగు కేవలం ఒక ప్రభావానికే పరిమితం కాదు, ఇది ఒకే బాణంతో అనేక లక్ష్యాలను ఛేదించడం లాంటిదే. రూపాయికి స్థిరత్వం లభించడమే కాక అమెరికా విధానాలు లేదా ఒత్తిళ్ల వల్ల భారతదేశానికి ఇకపై ఎటువంటి తేడా రాదనే విషయాన్ని కూడా మన దేశం నిరూపించుకుంది. ఇప్పుడు ఆర్బీఐ డాలర్లను అమ్మడం వెనుక ఉన్న విధానం సరళంగా అర్థం చేసుకుందాం. విదేశీ మారకపు మార్కెట్లో ఈ డాలర్కు డిమాండ్ ఎక్కువగా, లభ్యత తక్కువగా ఉన్నప్పుడు డాలర్ ధర పెరుగుతుంది, అంటే రూపాయి పడిపోతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆర్బీఐ తన రిజర్వ్ బ్యాంకు నుంచి భారీగా డాలర్లను మార్కెట్లోకి వదిలింది. దీనివల్ల మార్కెట్లో డాలర్ సరఫరా పెరిగి దాని ధర తగ్గింది. తత్ఫలితంగా రూపాయి బలపడింది. సరళంగా చెప్పాలంటే మార్కెట్లో డాలర్ కొరత తీరిపోయింది, అందుకే డాలర్ పడిపోయింది. రూపాయి చౌకబడడానికి బదులు మళ్లీ స్థిరంగా బలంగా కనిపించడం మొదలైంది. ఇది కేవలం ఒకటి లేదా రెండు రోజుల ప్రభావం కాదు. కేంద్ర బ్యాంకు భారీగా జోక్యం చేసుకున్నప్పుడు మా రిజర్వులు పుష్కలంగా ఉన్నాయి, కరెన్సీని నిలబెట్టడానికి మేము చర్యలు తీసుకుంటామనే ఒక సంకేతాన్ని కూడా పంపుతుంది. ఈ సంకేతం పెట్టుబడిదారులకు భరోసా ఇస్తుంది. విదేశీ పెట్టుబడిదారులు తక్కువ భయపడతారు, స్వల్పకాలిక ఊహాగానాల ఒత్తిడి తగ్గుతుంది. అందుకే కరెన్సీ అస్థిరత క్రమంగా తగ్గి మార్కెట్ ఆందోళన తగ్గుతుంది. ఇక ఆర్బీఐ డాలర్లను అమ్మడం వల్ల కలిగిన ముఖ్యమైన ప్రభావం ఏమిటి అంటే, మొదటి ప్రయోజనం దిగుమతి ఖర్చులపై నియంత్రణ వచ్చింది. రూపాయి బలహీనపడినప్పుడు పెట్రోల్, ఆహార పదార్థాలు లేదా యంత్ర పరికరాల భాగాల వంటివి మనం విదేశాల నుంచి తెచ్చుకునే వాటి ధరలు పెరుగుతాయి. దీనివల్ల ద్రవ్యోల్బణం పెరిగే అవకాశం ఉంటుంది. రూపాయి బలపడడంతో ఆ వస్తువుల ధరలు అదుపులో ఉంటాయి. రెండో ప్రయోజనం ఎగుమతిదారులకు కూడా స్పష్టమైన సంకేతం అందింది. స్థిరమైన మారకం రేటు ఉంటే వారు వ్యాపార ప్రణాళికలను మెరుగ్గా రూపొందించుకోవచ్చు. మూడో ప్రయోజనం రూపాయి అంతర్జాతీయకరణ ప్రయోజనాలకు బలం చేకూరింది. దీర్ఘకాలం పాటు మారకం రేటును నిలబెట్టగలిగితే అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి ఆమోదం యోగ్యత పెరుగుతుంది. కొంతమంది ఇదంతా డాలర్ అమ్మితే రిజర్వులు తగ్గిపోతాయని ఆందోళన చెందుతారు. కానీ ఆర్బీఐ పదే పదే చెబుతున్న రిజర్వులు చాలా పుష్కలంగా ఉన్నాయి. అవి అనేక మాసాల దిగుమతులను కవర్ చేయగలవు. పైగా రిజర్వ్ నిర్వహణ అంటే అవసరమైనప్పుడు జోక్యం చేసుకొని మార్కెట్ను స్వీకరించడమే. భారతదేశం సరిగ్గా అదే చేసింది, గుర్తుంచుకోండి. రిజర్వులు కేవలం బ్యాకప్ మాత్రమే కాదు, ప్రస్తుత సంక్షోభంలో ఒక శక్తివంతమైన సాధనం కూడా. దీని రాజకీయ, వాణిజ్య, దౌత్యపరమైన ప్రభావం కూడా వెంటనే కనిపించింది. అమెరికా పక్షం చర్చల్లో కాస్తంత మెత్తబడింది. సుంకాల తగ్గింపు ప్రతిపాదన చేసింది. నివేదికల ప్రకారం దాదాపు యాభై శాతం వరకు సుంకాలు వేయాల్సిన కొన్ని రంగాలలో దానికి పదిహేను నుండి పదహారు శాతం స్థాయికి తగ్గించే విషయంపై చర్చ జరిగింది. దీనికి బదులుగా భారతదేశం కొన్ని నాన్ జీఎం వ్యవసాయ ఉత్పత్తులైన అమెరికన్ మొక్కజొన్న, సోయామిల్ వంటి వాటిని పరిమితంగా దిగుమతి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పింది. అయితే పాల ఉత్పత్తుల విషయంలో ఇంకా ఏకాభిప్రాయం లేదు. అలాగే ఏ ఒప్పందమైన నిర్ణీత కాల వ్యవధి సమీక్ష తర్వాతే ముందుకు సాగాలని భారతదేశం డిమాండ్ చేస్తుంది. అంటే ఈ మొత్తం వ్యవహారం కేవలం కరెన్సీని స్థిరీకరించడం వరకే పరిమితం కాలేదు. ఇది ఆర్థిక వ్యవస్థను నమ్మదగినదిగా చూపించడానికి, అమెరికా వంటి దేశాల ఒత్తిడిని తలగబోమని చెప్పడానికి ఒక మార్గం. ఆర్థికంగా బలమైన సంకేతాలు ఇవ్వడం వల్ల మన వాణిజ్య చర్చలలో కూడా పై చేయి సాధించగలం. ఇప్పుడు ఈ చర్యల దీర్ఘకాలిక ప్రభావం మరియు ప్రపంచ ఆర్థిక అర్థం గురించి మాట్లాడుకుందాం. ఆర్బీఐ డాలర్లు అమ్మడం అనేది కేవలం కరెన్సీని స్థిరీకరించడం కాదు, ఇది భారత ఆర్థిక సార్వభౌమాధికారాన్ని ప్రకటించడం కూడా. ఒక దేశం తన విదేశీ మారక నిల్వలను సరైన సమయంలో నియంత్రణ పద్ధతిలో ఉపయోగించినప్పుడు దాని ఆర్థిక పునాది ఎంత పటిష్టంగా ఉందో తెలుస్తుంది. గతంలో ఇలాంటి సందర్భాల్లో దేశాలు తరచుగా ఐఎంఎఫ్ లేదా ప్రపంచ బ్యాంకు వైపు చూసేవే. కానీ ఇప్పుడు భారతదేశం స్వయంగా తన వనరులతోనే తన రూపాయిని కాపాడుకోగలుగుతుంది. ఇది భారతదేశ వృద్ధి ప్రయాణంలో అతిపెద్ద సంకేతం. దీని అంతర్జాతీయ ప్రభావాన్ని గమనిస్తే ఆర్బీఐ బిలియన్ డాలర్లు అమ్మడం వల్ల అమెరికన్ డాలర్ ఇండెక్స్ లో కూడా స్వల్ప బలహీనత కనిపించింది. గోల్డ్మన్ సాక్స్ మరియు రైటర్స్ సర్వే వంటి సంస్థలు రాబోయే మాసాల్లో డాలర్ మరింత బలహీనపడి భారతదేశం, ఇండోనేషియా, బ్రెజిల్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాల కరెన్సీలు బలపడతాయని స్పష్టంగా చెప్పాయి. అంటే ప్రపంచ స్థాయిలో ఆర్థిక శక్తి కేంద్రం క్రమంగా పశ్చిమం నుంచి ఆసియా వైపు మల్లుతుంది. ఈ మార్పులో భారతదేశం కీలక పాత్ర పోషిస్తుంది. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం విషయానికి వస్తే అమెరికా దాదాపు యాభై శాతం వరకు ఉన్న సుంకాలను పదిహేను నుండి పదహారు శాతంగా తగ్గించే ప్రతిపాదన చేయడం చిన్న విషయం కాదు. సుంకాలలో ఇంత పెద్ద స్థాయిలో తగ్గింపు అంటే అమెరికా కూడా భారతదేశంతో స్థిరమైన వాణిజ్య సంబంధాలను కోరుకుంటుందని అర్థం. దీనికి ప్రతిగా భారతదేశం కొన్ని నాణ్య వ్యవసాయ ఉత్పత్తులైన అమెరికన్ మొక్కజొన్న, సామయాలు వంటి వాటిని పరిమితంగా దిగుమతి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. కానీ పాల రంగంలో ఎలాంటి ఒప్పందాన్ని ఒప్పుకోలేదు. అంతేకాకుండా ఏ వాణిజ్య ఒప్పందమైనా సమయానుగుణంగా సమీక్ష జరగాలని భారతదేశం స్పష్టం చేసింది. ఇంధన భద్రత విషయంలో రష్యా నుంచి చమురు కొనుగోలు తగ్గించాలని అమెరికా కోరుకుంటున్న భారతదేశం ఇక్కడ కూడా సమతుల్యం పాటించింది. అమెరికా భారతదేశానికి చౌకైన ఎల్పిజి ఇథనాల్ ఆఫర్ చేసింది. కానీ భారతదేశం ఈ నిర్ణయాన్ని కేవలం ఆర్థికంగానే కాక జాతీయ భద్రతా దృక్పథం నుంచి కూడా చూస్తుంది. అంటే దేశ ప్రయోజనాలకు అత్యంత స్థిరమైన, సురక్షితమైన అంతిమ నిర్ణయం అవుతుంది. చివరగా ఈ మొత్తం పరిణామం నుంచి మనం గ్రహించాల్సిన అతిపెద్ద సందేశం ఏమిటంటే, భారతదేశం ఇకపై ఏ అంతర్జాతీయ ఒత్తిడి ముందు తలవంచదు. ఆర్బీఐ తీసుకున్న ఈ చర్య ఆర్థిక రంగంలో సరిహద్దుల్లో సైన్యం చేసే పనిని చేసింది. అదే దేశ స్థిరత్వాన్ని కాపాడడం. ఈ రోజు రూపాయి కేవలం ఒక కరెన్సీ కాదు, అది భారత విశ్వాసానికి ప్రతీక. అందుకే ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు భారతదేశంతో ఒప్పందాలు చేసుకోవడానికి ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే కొత్త శకం మన భారతదేశానిదే. ఆర్బీఐ తీసుకున్న ఈ చర్య మీకు సరైనదిగా అనిపిస్తే కామెంట్ బాక్స్ లో ఆర్బీఐకి వందనాలు తెలపండి. అలాగే ఇది డిడాలరైజేషన్ లో భాగమా లేక మరేదైనా వ్యూహమా అన్నదానిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తద్వారా ఈ సమాచారం వారికి కూడా అందుతుంది. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.